అన్న, ఈ ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో మీరు కం రెండింటి మధ్య పోలిక చూస్తే మీకు రైతుగా ఈ ప్రభుత్వంలో ఏమైనా గిట్టుబాటు ధరలు కానీ ఏమన్నా మీకు రావటం జరిగిందా?
గిట్టుబాటు ధరలు ఏమో అంతగా ఆశించినంతగా ఏం రాలేదు.
గత ప్రభుత్వంలో మీకు టర్బో పట్టలు ఉంటాయి కదా, పట్టలు ఇవ్వటము, స్ప్రింక్లర్స్
టార్పాలిన్ పట్టలు కానీ, స్ప్రింక్లర్స్ కానీ, డ్రిప్ ఇరిగేషన్ కానీ, రైతుగా రైతు పర్పస్ కింద రైతు రథం ట్రాక్టర్లు కానీ, రైతు పనిముట్లు అంటే దమ్ము చక్రాలు కానీ, నాగళ్ళు కానీ, గొర్రు కానీ, ఆఖరికి పవర్ స్ప్రేయర్లు కానీ, ఇంకా చెప్పాలంటే ఇంకా దగ్గరికి వెళ్ళాలంటే జింక్ సల్ఫేటు విత్తనాలు విత్తనాలు టోటల్గా జీరో నుంచి హండ్రెడ్ దాకా రైతుకి ఏ అయితే అవసరం ఉంటుందో అన్నీ కూడా సబ్సిడీ రేట్లలో సంపూర్ణంగా దొరికినాయి. ఒక టార్పాలిన్ పట్టలేదు, ఒక ట్రాక్టర్ సామాను గొర్రు కానీ నాగళ్ళు కానీ ఏది కూడా లేదు. ఆఖరికి ఇన్సూరెన్స్ డబ్బులు, మిర్చి ఇన్సూరెన్స్ డబ్బులు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి గాను దేశం అందరికీ పడ్డాయని కొంతమంది చెప్పుకున్నారు. కానీ మా ఊర్లో ఒక్క రూపాయి వచ్చిన వాళ్ళు లేరు. అదేంటని అడిగితే ఏఓని, జిల్లా అగ్రికల్చర్ ఆఫీసర్ని ఎంతమందిని అడిగినా వస్తాయి వెయిట్ చేయండి, వస్తాయి వెయిట్ చేయండి, పైన డబ్బు లేదు. ఆ ఆఖరికి దాని మీద మనకి లిస్ట్ కూడా తీశారు. లిస్టులో మన పేరుంది, మీకు పడ్డ డబ్బులు పడతాయి అనే దాని మీద క్లారిటీగా పడ్డ లిస్ట్ కూడా పేరుంది, కానీ డబ్బులు రాలా. ఈ రోజు కూడా అదే క్వశ్చను, మనం వేసిన క్వశ్చన్కి వాళ్ళు చెప్పే ఆన్సర్ అదే ఇప్పుడు కూడా.
ఓకే
నాలుగున్నర సంవత్సరాలలో జరిగిందైతే ఇది.
ఓకే అన్న, ఇప్పుడు మామూలుగా మీరు ఏమేమి పంటలు వేస్తున్నారు ఇక్కడ ప్రధానంగా మీ పంటలు ఏంటి?
వరి ఉంది, మిర్చి ఉంది, కంది, మొక్కజొన్న, ఇక వెళ్తే ఇంక మినుము, ఇప్పుడు ఇప్పుడు ఈ సంవత్సరం కొత్తగా పొగ బర్లి, వైట్ బర్లి పొగాకు ప్రస్తుతం అలా ఉంది.
సో ఈ పంటల్ని మీరు వ్యవసాయ శాఖ అధికారులు ఎప్పుడైనా మీ దగ్గరకు వచ్చి ఈ పంటల మీద వచ్చే తెగులు కానీ లేకపోతే వీటి మీద నివారణ చర్యలు కానీ పొలం బడి గతంలో సాగు తీసుకొని
గత గత గవర్నమెంట్ గత ఐదు సంవత్సరాలలో నెలలోనో నలభై రోజుల్లోనో ఒకసారి ప్రతి ఊరు తిరిగి రైతులకి తెలియపరిచి పొలం బడి కార్యక్రమంలో పెట్టి సూచనలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు కనీసం మనం అడిగినా కూడా సమాధానం చెప్పే పరిస్థితి లేదు. ఈ ఆర్బీకేలని పెట్టారు కానీ ఆర్బీకేలలో ఏ పని ఇప్పుడు కనీసం మా ఆర్బీకేలో ఒక యూరియా బస్తా, ఒక ఇరవై ఇరవై బస్తా, లేదంటే ఒక సీడ్ ఏదైనా సీడ్ పర్పస్ అంత దూరం ఎందుకంటే మిర్చి విత్తనాలు కావాలంటే కిలో లక్ష రూపాయలు పెట్టి కొనుక్కున్నోడికే ఇత్తనం.
కిలో లక్ష రూపాయలు. ఒక ప్యాకెట్ కొనాలంటే వెయ్యి రూపాయలు. మార్కెట్లో రేటు మామూలుగా ఐదు వందలు ఆరు వందలకి రావాలి. అదే వెయ్యి రూపాయలు పెడితేనే బ్లాక్ మార్కెట్లో దొరుకుతుంది. అది కరెక్ట్ అయిన విత్తనం దొరుకుతుందంటే లేదు, అంతా అంతా ఫేకే, అంతా ఒరిజినల్ సీడే లేదు. ఆ ఒరిజినల్ సీడ్ ఉంటే ఈ రకంగా ఎందుకు ఇలా పైర్లు ఎందుకు పండుతుంది పండకుండా ఉంటాయి?
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో రైతు భరోసా సెంటర్లు ఏర్పాటు చేసినారు, దాని గుండా మీకు ఎంతవరకు ఉపయోగపడుతున్నాయి ఆ రైతు భరోసా సెంటర్లు?
రైతు భరోసా సెంటర్లో ఏం ఉపయోగం ఉంది చెప్పండి? అంటే నేను మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నా.
వాళ్ళు వాళ్ళ క్యారేజ్ తెచ్చుకుంటున్నారు, పోతున్నారు.
మొన్న మిచో తుఫాన్ వచ్చింది, పైర్లు ఏదైనా నష్టపోయిన వాళ్ళు ఉంటే రాయించుకోండి చూడండి అని చెప్పారు. వచ్చారు, ఒకటి ఒకే రోజు అట్ట తిరిగి చూసి రాశారు. మరుసటి రోజు రాలే, వద్దు ఆపేయమని చెప్పారంట. కొంతమంది రైతులు రాపించుకున్నారు, కొంతమంది వెళ్తే వద్దు ఆగండి, మనకి ఇన్స్ట్రక్షన్స్ లేవు, మన మండలానికి లేదు, అదెటో అదెటో ఆ తూర్పు అంటే ప్రకాశం జిల్లాలో ఆ కోస్తా ఏరియాలో
జిల్లాకే లేదన్న. పెద్దోళ్ళు రాయమంటం లేదని చెప్పారు.
కోస్తా బెల్ట్, శ్రీ చీరాల, పరుచూరు, బాపట్ల అటు సైడ్.
ఆ ఏరియాలో బాగా దెబ్బతిని నష్టపోయిన కాడే ఇద్దాము, ఇక్కడ లేదు అని చెప్పారంట. అది ఒకటి. అంతకు ముందు సంవత్సరం రాసుకున్న వాళ్ళకు కూడా డబ్బులు లేవు. చెప్పాను కదా ఇందాక ఇన్సూరెన్స్ అని, రాసుకున్న వాళ్ళకు కూడా లేవు.
వాళ్ళకి కూడా పేర్లు డబ్బులు,
వాళ్ళు వస్తారు, చూస్తారు, చేస్తారు, పోతున్నారు అంతేగాని తర్వాత మనం పోయి ఏంటమ్మా ఏంటయ్యా డబ్బులు రాలేదేంటి, ఇన్సూరెన్స్ ఓకే అయింది కదా డబ్బులు వేయి అంటే మాకు ఆ డబ్బులు లేవు, గవర్నమెంట్కి ఆ డబ్బులు లేవు, వాళ్ళు వస్తే ఇస్తాం, మేము ఏడ తెచ్చిస్తాం అనే సమాధానమే చెప్తున్నారు. అది పోయిన గవర్నమెంట్లో అయితే అలా లేదు. మనకు ఒక పవర్ స్పేర్ కావాలంటే డీడీ కడతాం, ఆ చెక్ ఆడిస్తాం, వారం రోజుల్లోనో పది రోజుల్లోనో వచ్చి తీసుకెళ్ళమని చెప్తారు.
మీరు కొనుక్కోవచ్చు కానీ మేము తర్వాత ఇస్తామంటారు. ఇప్పుడు
ట్రాక్టర్ పనిముట్లు కానీ ఏమైనా.
అలాంటి అలాంటి పరిస్థితి.
వాటర్ పేరు అడిగితే మీరు డబ్బులు పెట్టి ముందు కొనుక్కోవచ్చు కానీ
ఓకే. తర్వాత ముఖ్యంగా ఇప్పుడు కొన్ని మెట్ట పొలాలు సాగు చేయాలంటే గతంలో తెలుగుదేశం విద్యుత్ అనేది చాలా అవసరం, ఎందుకంటే మోటార్లకి. గతంలో నాణ్యమైన విద్యుత్ ఏ విధంగా ఇచ్చేవాళ్ళు చంద్రబాబు ప్రభుత్వంలో మీకు విద్యుత్, ఇప్పుడు కరెంట్ ఎలా ఉంది? ఇప్పుడు కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు నాణ్యమైన విద్యుత్ ఇవ్వడం కోసం మోటార్లకు మీటర్లు పెడతానని చెప్తున్నాడు. ఈ రెండిట్ల ప్రమాణంగా దానిపైన అసలు ఏంటి మీ విధానం?
ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి.
ఒక్క నిమిషం.
మాకు గంగవరంలో ఆంధ్ర బ్యాంక్, యూనియన్ బ్యాంక్, ఇప్పుడు యూనియన్ ప్రజెంట్ యూనియన్ బ్యాంక్. అంతకుముందు గవర్నమెంట్ బ్యాంకులో జనరేటర్లు ఉండేవి. రెండు వేల పద్నాలుగుకు ముందు కరెంట్ ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో తెలియదు కదా.
అవును.
అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఒక కాంట్రాక్ట్ బేసిక్ మీద ఒక జనరేటర్ పెట్టుకొని వాడికి నెలకింతని ఇచ్చేవాళ్ళు. కరెంటు పోయినప్పుడు వాడు ఆడి ఆన్ చేసేవాడు. రెండు వేల పద్నాలుగు తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంటు ఎక్కడ వణికేది లేదు, తనికేది లేదు. ట్వంటీ ఫోర్ ఒరిజినల్గా నాణ్యమైన సూపర్ కరెంటుగా ఇచ్చాడు. ఆ ఇచ్చిన తర్వాత ఏం చేశారంటే యూనియన్ బ్యాంక్ పైన సెంట్రల్ ఆఫీస్ నుంచి ఎక్కడైతే జనరేటర్లు అనేవి ఉన్నాయో మొత్తం తీసేశారు. ఆ వ్యవస్థనే తీసి పక్కనేసారు. ఎందుకు? కరెంట్ ఉంది కాబట్టి ఇంకా జనరేటర్తో పనే ఉంది, దానికి డబ్బులు ఎందుకు ఇవ్వాలా అని. ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా అంతే. దానికి దీనికి ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి తేడా ఒకే ఒక ఎగ్జాంపుల్, మిగతా ఇంకేమన్నా చెప్పుకొని ఇవన్నీ అనవసరం. నేను నేను చెప్పే మాట లేదు అనుకుంటే అది గవర్నమెంట్ ప్రభుత్వ ఇదే చెక్ చేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు మీకు వ్యవసాయానికి కరెంట్ ఎట్లా ఉంది ఈ ప్రభుత్వం వచ్చాక?
మాకు వ్యవసాయానికంటే నువ్వు వస్తా పోతా ఉన్నా ఏదో జరిగిపోతా ఉంది. దాని గురించి
కానీ మోటార్లకు మీటర్లు పెడితే బిల్లులు కట్టాలి ఏదో చెప్తుంది. అసలు అది మీకు ఎంతవరకు రైతుకు గిట్టుబాటు అయితే మా మోటార్లకు మీటర్లు పెట్టిస్తే?
ఎవరు నమ్ముతారండి నీ గాలి మాటలు? ఎవరు నమ్ముతారు చెప్పండి? ఒక్క మాట, ఒక్క మాట, ఒకే ఒక్క మాట. నువ్వు చెప్పిన దాంట్లో ఏదైనా నువ్వు చేసింది కరెక్ట్గా చేసావా? నువ్వు డబ్బులు మీరు కట్టండి నేను ఇస్తానని అంటున్నావు. ఇప్పుడు మీటర్లు పెట్టుకోండి, మీరేం డబ్బులు ఇవ్వద్దు, నేను అకౌంట్లో వేస్తాను, మీరు తీసి కట్టండి అంటున్నావు. ముందు నువ్వు చేసింది సక్రమంగా చేస్తే నీ మాట నమ్ముతాం. నువ్వు ఒక అన్నీ చెప్పుకునే అన్నీ గాలి మాటలే కదా, ఎవరింటారు?
మీటర్లు పెట్టినాక నాకేం సంబంధం, మీరు కట్టమంటే
సో ఈ నాలుగేళ్లలో మీకు ఏమన్నా పండించిన పంటలకి గిట్టుబాటు ధరలు ఉన్నాయా? కరెక్ట్గా గిట్టుబాటు ధరలు రావటం కానీ ఏమన్నా పండించిన?
పండితే కదా గిట్టుబాటు ధర రావటానికి.
పంటలకి గిట్టుబాటు ధర ఉందా అన్నారు. లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు కాకుండా ఇరవై రెండు ఇరవై ఒకటి, ఇరవై రెండు ఇరవై మూడు, ఇరవై మూడు ఇరవై నాలుగు కదా ఇది, ఇరవై రెండు ఇరవై మూడు
ఎకరానికి బస్తాలు పడిపోయినాయండి.
సాగర్ కెనాల్ వాటర్ ఫుల్లుగా ఉన్నాయి, వర్షాలు ఉన్నాయి. కానీ పైరు పండించటానికి దమ్ము సరిపోవాల, వేసిన పైరు చేతికి రాలా. మీరన్నారు చూడండి మా డబ్బు మా గిట్టుబాటు ధరని వెయ్యి రూపాయలు వడ్లు బస్తా అంటే ఈ రోజుల్లో ఈ రోజున్న ఖర్చుకి అది గిట్టుబాటు అవుతుందా? ఇంకా గిట్టుబాటు ధరని మీరు అడగడం అనవసరం, మేము చెప్పడం కూడా వేస్ట్.
ఓకే, మొత్తం ఓవరాల్గా రైతుగా మీ ఫైనల్ ఒకటే మాట చెప్పండి, ఈ ప్రభుత్వం బాగుందా అంతకుముందు ప్రభుత్వం బాగుందా?
ఇప్పుడు రైతుకు కావాల్సిన అన్ని వసతులు అన్నీ ఇచ్చినోడు మంచోడు అవుతాడా? ఏమి ఇవ్వనోడు మంచోడు అవుతాడా? ఇచ్చినోడే మంచోడు అవుతాడు కదా, ఇచ్చినోడే బా మంచిది కదా. ఆయన అదే ఆ గవర్నమెంటే మంచిగా ఉంది.
ఓకే
దీంతో మాట్లాడుకోవటం వేస్ట్, టైం కూడా waste.
okay, thank you.